Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. పిల్లలు అయితే రెడీ అయిపోయినారు, మేము కూడా రెడీ అయిపోయినాం అనమాట. ఇప్పుడైతే పూరీలు చేస్తున్నాము. అక్కడైతే పిండి కలిపి అయితే మా అమ్మ పెట్టింది. పిల్లలు ఊరికే అప్ప అప్ప అంటున్నారు అనేసి పూరీలు అయితే చేస్తున్నాం అనమాట. ఓకేనా? అన్నం కూడా అవుతుంది గ్యాస్ పైన. ఓకేనా ఫ్రెండ్స్? తీయకు లే నువ్వులే తీయకులే. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి ప్లీజ్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజు అయితే పిల్లలతోటే వ్లాగ్ అనేది అయితే తీద్దామని చూస్తున్నా. అంటే నా ఛానల్లో అయితే ఎక్కువ పిల్లలతోటే ఉంటుంది అనమాట. నేనైతే ఇప్పట్లో అయితే రాను, ఓన్లీ వాయిస్ ఇస్తా అంతే. ఓకేనా ఫ్రెండ్స్? అంతే ఫ్రెండ్స్ అప్డేట్. ఓకేనా? మా చిన్నగాడైతే బొమ్మలు చూస్తుండు టీవీలో పెట్టుకొని అయితే. ఓకేనా? వెదర్ అంతా కూల్ కూల్ ఉందన్నమాట. బయట వర్షం వచ్చేలాగైతే కనిపిస్తుంది, ఎండ అయితే ఇంకా రాలేదు. ఓకేనా? నైన్ అవుతుంది టైము. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
ఇవ్వ నేను ఇస్తూనే ఉన్నదా? ఆ పిల్లగానికి రెండు ఇట్లా మళ్ళీ తలకాయ చేసి పోసి
మొన్న మొన్న
బోండా బోండా
మొన్న ముళ్ళు అంట ముళ్ళు. మొన్న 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 ముండని మొన్న
పప్పు కందిపప్పు ఉంది.
కూర వేసుకొని తిను.
ముళ్ళ
హలో ఫ్రెండ్స్, పూరీలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నిన్న నైట్ అది కొంచెం దొండకాయ కర్రీ ఉండే, దాంతో అయితే తింటున్నాం. పూరీలు అయితే మంచిగా రెడీ అయిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్? మెత్తగా ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే తింటున్నాం. ఓకేనా?
అట్టగా రాబో
మా పాప ముందు తింటుంది.
లగలే లగలే ఎక్కడ రాబో
ఓకేనా ఫ్రెండ్స్? బిట్టు తింటానవా? కాలు చాపుకొని ప్లేట్ పెట్టుకొని తింటాను రా.
నేను తప్పించి చంపుతాను. అప్ప అమ్మమ్మ అప్ప
బిట్టు బిట్టు తిను తిను, సరే తిను. తినొస్తుందా నీకు? స్కూల్లో తింటావు ఇట్లనేగా? కాలు చాపుకోవద్దు మరి స్కూల్లో. చక్కల ముక్కలం పెట్టుకొని తినాలి.
లేదు తొక్కు. అరే గాడిద తీయాలి మూడో తెచ్చిన ఒక్కటే లేదంటే
ఏయ్ తంతున్నావుందిరా.
కూర కూర మస్తున్నాయి.
కూరద్దు.
అలా
తిను, సరే తిను.
ఏమో
వీడియో తీయాలా? సరే తిను.
ఆ ఊరొద్దంటే దేవతీరా ఊరి.
బాగుందా అన్న బిడ్డ? పూరి బాగుందా బిట్టు? ఎట్లుంది అంటే చెప్తా కదా బిట్టు. సరే చెప్పవా? వీడియో తీసేస్తున్నా అయితే. బాగుందా? బాగుందా? మరి చెప్పచ్చు కదా.
దాని మీద కూర్చోకు ఏ నాని, ఆడ కూర్చుంటుంది.
తిను.
బాగుంది బాగుంది.
బాగుందా?
తొక్కు దెబ్బ ఏ బిడ్డు.
హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. వర్షం అయితే పడుతుందన్నమాట. లే నువ్వులే, చినుకులు కనిపిస్తలేవు, ఇక్కడ కనిపిస్తాను జర్.
అయ్యో చేతి మీద అన్నమాట చింకులు అన్నమాట పడ్డాయి.
నువ్వు నువ్వు తెచ్చుకోపో.
ఇప్పుడు నేను ఇట్లా పెట్టినా అనుకో చెయ్యి అన్నమాట
మా బిట్టు మొత్తం నడిచిపోయిండు వర్షంలో, తడుస్తుండ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్?
అనమాట
ఇట్రా అన్నాడు, ఇటు జరుగు నువ్వు ఇట్రా.
చూడండి అనమాట
కొంచెం కనిపిస్తుంది లైటింగ్.
ఏరా ఏరా
చాలా
ఫ్రెండ్స్ ఫుల్ వాన పడుతుంది అనమాట.
ఇట్రా, ఏ
నువ్వు లే ఇట్రా, లే నువ్వు లే.
ఇట్రా, ఏ చిన్న ఇట్రా,
చెట్టు పెరుగుతుంది కదా.
ఏయ్ ఇక్కడ కూర్చో, మూడు నిమిషాలు
మన గన్ను కొనేసావా? నీళ్ళలో పోతే ఇట్లా విడిపోతుంది అప్పుడే చెట్టు వాడ వాడకుండా ఉంటుంది. అలాంటి గంటకి ఇక్కడ పోతా ఇక్కడ పోతా అన్ని విధాలా పోతా వాడ వాడకుండా ఉంటది.
ఫ్రెండ్స్ వాటర్ అన్నీ అక్కడ పోతున్నాయి. సరేలే అన్నం తినిపోను ఫస్ట్. టైం అయితే సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అలా అవుతుంది అనమాట టైము ఈవినింగ్. వర్షం అయితే మంచిగా పడుతుంది స్లోగా.
Done! Done! Done!
ఏం చేస్తున్నావురా? షూట్ చేస్తున్నావా? గన్నా అది? గన్ చేస్తున్నావా?